హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ వీడియో అండి, ఎక్కువైతే ఏం షూట్ చేయలేదన్నమాట. ఈరోజు సండే కదా, ఇంకా మార్నింగ్ అయితే అంత హడావుడి ఏమీ ఉండదు మాకు. నైట్ టైంలో హడావుడి ఉంటుంది అనమాట. సండే స్పెషల్గా మేము ఏదో ఒకటి చేసుకుంటాం కాబట్టి నైట్ మాకు వంట అనేది ప్రిపేర్ చేస్తాను నేను. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం బిజీ ఉంటాం కాబట్టి, అంటే ఇక ఆఫీస్కి వెళ్ళే పని, ఇంట్లో పని ఉంటుంది కాబట్టి నాన్ వెజ్ అనేది ప్రిపేర్ చేయమన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందుకే సింపుల్గా కానీ చేశాను. అది ఏంటో మీకు చూపిస్తాను. ఇంకా ఈ వీడియో ఈరోజు పొద్దున టెన్కి స్టార్ట్ చేశాను అనమాట. నైన్కి రైస్ కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా కూరగాయలు ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి. ఆలుగడ్డ ఉంది, ఈసారి ఆలుగడ్డ తీసుకొచ్చాను. బట్ అది మొన్న వెజిటేబుల్ రైస్లో వేసినప్పుడు తింటే అర్థమైంది ఏంటంటే తీయగా ఉందండి ఆలుగడ్డ. అది ఇంకొక మూడు గడ్డలు ఉన్నాయి, దాంతో ఫ్రై కానీ కూర కానీ చేయొచ్చు. ఆలుగడ్డలు నార్మల్గా ఉంటేనే కూర బాగుంటుంది, తీయగుంటే అస్సలు బాగుండదండి. అందులో స్పైసెస్ వేసి వండినా, ఎక్కువ కారం వేసి వండినా అస్సలు బాగుండదు. తీయ తీయగా ఉంటాయి కొన్ని కొన్ని గడ్డలు, ఎందుకో తెలియదు కానీ ఇంకా తీయగా ఉంది అన్నమాట. నేను పక్కన వేసేసాను. అది ఏదో ఒక స్నాక్ ఐటెం చేయడానికి అయితే మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట చేసే వాళ్ళకి. సరే, నేను పచ్చడి అయితే చేస్తున్నాను. టమాటో ఉంది కానీ మొన్ననే టమాటో కర్రీ చేశాను. ఇంకా ఈరోజు అయితే చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. టమాటో పచ్చిమిర్చి వేసి, ఇందులో వాటర్ ఎక్కువ వెళ్ళింది పచ్చిమిర్చితో పాటు కళాయిలోకి, అందుకని నేను అట్లా వెయిట్ చేశాను అనమాట, ప వాటర్ ఇంకిపోయేంత వరకు. సరే, ఈ పచ్చిమిర్చి అయితే శుభ్రంగా కడిగి ముక్కల్లాగా విరిసి వేయించుతున్నాను. పచ్చడి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మనం టమాటో కూర, దోసకాయ కూర, బెండకాయ కూర ఇలాంటి కూరలా అని అనుకోకుండా అప్పుడప్పుడు పచ్చడి చేసుకొని తింటే చాలా తృప్తిగా బాగుంటుంది కదా. వీక్లీ వన్స్ అయినా చేస్తూ ఉంటాను నేను. సరే, ఇంకా ఇక్కడ చూడండి, అయితే పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసి మంచిగా వేయిస్తున్నాను. మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుతామండి. ఇది వేయించినంతసేపు మొత్తం ఘాటు వస్తూ ఉంటుంది, చట్నీ మాత్రం బాగుంటుంది. సరే, నేను ఈసారి పల్లీలు వేయకుండా ఉట్టిదే టమాటో వేస్తున్నాను. Tomato Pachimirchipachadi చాలా బాగుంటుందండి, బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే టమాటోస్ కట్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ అయితే ఏం వంట చేయలేదు, షూట్ చేయలేదు అనమాట. నేను వంట చేసేదే షూట్ చేస్తూ ఉంటాను అంతే. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను టమాటోస్ కట్ చేస్తున్నాను. మరీ ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది, పచ్చిమిర్చి అన్ని పచ్చిమిర్చిని డామినేట్ చేస్తుందండి. అప్పుడు మనకు టేస్ట్ అనేది తెలియదు. అందాజ చూసి వేసుకోవాలి. ఉట్టి పచ్చిమిర్చి వేయించుకొని అందులో జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్న వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరే అట్లా ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇట్లా టమాటో పచ్చిమిర్చితో చేద్దామని చెప్పేసి టమాటోస్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా చూడండి, టమాటోస్ రెండే వేస్తున్నాను. మంచిగా పండిన టమాటో పళ్ళు రెండు తీసుకొని శుభ్రంగా కడిగి ఇంకా పల్చగా కట్ చేశాను అనమాట, సన్నటి ముక్కల్లాగా. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఇంకా పచ్చిమిర్చి అయితే ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుందాము. మరీ వేగాల్సిన పని లేదండి, ఇందులో ఉన్న కారం అంతా చచ్చిపోతుంది. మరీ వేగితే మనకి మళ్ళీ ఏమంటారు, టమాటో ఎక్కువ అవుతుంది. అప్పుడు రెండు ఈక్వల్గా ఉండాలి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది పచ్చడి అనేది స్పైస్గా. సరే, ఇక్కడైతే నేను రైస్ కూడా వండుతున్నాను పక్కనే. అది కూడా ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడేమో ఇంకొక ఒక్క నిమిషం అట్లా ఉంచి ఈ పచ్చిమిర్చి మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. మిక్సీ గిన్నె శుభ్రంగా కడిగి నేను పక్కన పెట్టేశాను. చూడండి, నేనైతే పచ్చిమిర్చి వేయించు వేయించుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి, కమ్మటి స్మెల్, చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి ఇంకా కొంచెం వేయించుకొని పప్పు చారులో తింటే చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఇప్పుడైతే టమాటోస్ వేయించుదాము. ఇందులో ఆయిల్ వేసుకోవచ్చు, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేను ఇక మనకి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, కానీ నేనైతే ఏది వేయలేదండి అందులో. ఇక్కడ చూడండి, నేనైతే టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు వేసానంటే మళ్ళీ ఇంకోసారి వేయాల్సిన పని ఉండదండి, అంత పర్ఫెక్ట్గా పడుతుంది ఉప్పు. ఎందుకంటే రోజు వంట చేసే చెయ్యి కదా, అందుకని అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంచెం జీలకర్ర వేసాను, కొంచెం పసుపు వేస్తున్నాను కలర్ కొరకు. ఉప్పు వేసాను, జీలకర్ర వేసాను, పసుపు వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడైతే కొంచెం ధనియాలు, కొంచెం ఎల్లిపాయ వేస్తున్నాను అనమాట. ధనియాలు వేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. దాని ప్లేస్లో కొత్తిమీర వేసినా కూడా అంత టేస్ట్ అయితే రాదు. ధనియాలు వేస్తే అంత టేస్ట్ వస్తుంది, పచ్చడి కంప్లీట్గా చేంజ్ అవుతుంది ధనియాలతోటి. సరే, ఇక్కడ టమాటో ఉంది కదా, ఇదైతే మాడిపోకుండా గిన్నెకు అంటుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకుందాము. చూడండి, చూసారు కదా, లో ఫ్లేమ్లో పెడితే మనకి ఇట్లా గుజ్జు గుజ్జుగా ఉడుకుతుంది. దీని అంతటిని కూడా గిన్నెలోకి తీసేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, చాలా ఈజీ అయిపోతుంది, టేస్ట్ ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, మంచిగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. సరే, ఓకే, దీన్ని అయితే కొంచెం అటు ఇటుగా అనుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము.
చూడండి, ఇందులో ఎల్లిపాయలు వేసాను, జీలకర్ర వేసాను, ధనియాలు వేసాను, అన్నీ వేసాను, చూపించాను కదా. తర్వాత ఒక్క తిప్పుడు తిప్పుకొని వచ్చాను అనమాట మిక్సీ జార్లో వేసుకొని పోయి. అసలు ఉత్తనే మరీ మెత్తగా చేయొద్దండి, మరీ మెత్తగా చేస్తే అస్సలు బాగుండదు. ఇట్లా పచ్చడి ఇట్లా కొంచెం బరకగా పట్టుకుంటేనే చాలా బాగుంటుంది. చూసారు కదా అండి, నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయిద్దండి. అసలు నా నా పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదేమంటారు, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, ఫైనల్గా దోశలోకి కూడా బాగుంటుంది. అన్నిటికంటే ఇంకా వేడన్నంలోకే బాగుంటుంది అన్నమాట. కొంచెం కడుపు నిండా తినేయొచ్చు, తృప్తిగా ఉంటుంది భోజనము, అన్నం తిన్న ఫీలింగ్ ఉంటుంది, ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది కదా అండి అన్నంలో తింటే. ఏం తిన్నా సరే అన్నం మీదకి రాదు అండి, నిజమే కదా ఈ మాట, వాస్తవం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఇంకా ఇది కొంచెం అన్నం వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. కొంతమంది నెయ్యి అసలు కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ ఉంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెమే చేశాను, మళ్ళీ నైట్ టైంలో నాన్ వెజ్ చేస్తూ ఉంటాను. ఇక నాన్ వెజ్ ఏముందిలేండి, అంత చికెనే తెచ్చుకుంటాము. అంటే ఇక నాకు సింపుల్గా అయిపోయి ఇక అది అంతే అండి. ఒక రెండు పీసులు తిన్నా నాకు తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. సరే, ఇక్కడేమో తాగడానికి వాటర్ పెట్టాను. వాటర్ కాగిన తర్వాత నేను చల్లార్చుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతాను. అది ఫ్రిడ్జ్లో పెట్టడం మంచి అలవాటు కానే కాదు, కాకపోతే అట్నే చల్లార్చుకొని తాగేస్తే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే రైస్ పెట్టేస్తున్నాను ర్యామ్స్కి. టైం వచ్చేసి లెవెన్ అవుతుండే. ఈరోజు సండే కాబట్టి ఆఫీస్ పని మీద లేటుగా వెళ్తూ ఉంటారనమాట. నేనైతే భోజనం పెట్టేస్తున్నాను. ఇంకా నేను అప్పటికే టీ తాగేసానండి. ఆ టీ వీడియో అనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా చట్నీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే ఉంది, స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you, thank for watching.